గుంటూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి పొన్నూరు నియోజకవర్గంలో మీకు మంచి బలమైన నాయకులు ఉన్నారు. ఆల్రెడీ ఈ 9 నెలల్లో మున్సిపాలిటీలో కానీ వేరే గ్రామాల్లో కానీ అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుట్టారు. ఇవి కాకుండా కొత్తగా పార్లమెంట్లో నేను కోఆర్డినేట్ చేసే కొన్ని ఉన్నాయి. రైల్వే స్టాప్స్ కొన్ని అడుగుతూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఆటో నగర్ ఒకటి తీసుకురావాలని అడుగుతూ ఉన్నారు. మూడోది అమృత్ పథకం కింద ఈ చుట్టుపక్కల వాటర్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది, వాటర్ ఇష్యూని ఎలా సాల్వ్ చేయాలని అడుగుతూ ఉన్నారు. ఇవన్నీ తప్పకుండా నేను కోఆర్డినేట్ చేసుకొని గుంటూరుని ఏ విధంగా అయితే కొత్త కొత్త ప్రాజెక్టులతో ముందుకు తీసుకువెళ్తున్నామో పొన్నూరును కూడా అదేవిధంగా ఇద్దరం కోఆర్డినేట్ చేసుకొని తప్పనిసరిగా ముందుకు తీసుకువెళ్తాం. అందులో భాగంగానే ఈరోజు పర్యటన చేస్తూ ఉన్నాం. మీరు గత 15 రోజుల క్రితం పొన్నూరులో దాదాపుగా 20 కోట్ల రూపాయలతోటి 3 PMGSY roads తీసుకొచ్చాం. అది నా చేతుల్లో ఉన్నది కాబట్టి అలాంటివి ఏ ఉన్నా కూడా ఇంకా ఇప్పుడు టెలికాంలో ఒక సమృద్ధి విలేజ్ అని ఒకటి చేద్దాం అనుకుంటా ఉన్నాం. ఆ విలేజ్లో కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ ఉండే విధంగా దాదాపు దానికి ఒక 40-50 లక్షల రూపాయల ఫండింగ్ వస్తుంది. అది మా టెలికాం డిపార్ట్మెంట్లో ఉంది. అలాంటి ఒక విలేజ్ని పొన్నూరు పట్టణంలో నారా కోడూరు కానీ ఇంకోటి కానీ సెలెక్ట్ చేస్తాం. ఈ విధంగా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ. తర్వాత సిఎస్ఆర్ ఫండ్స్ చాలా ట్యాప్ చేస్తూ ఉన్నాము. సిఎస్ఆర్లో ప్రతి గ్రామంలో ఒక ఆర్ఓ ప్లాంట్ పెట్టాలని చూస్తూ ఉన్నాం. కొన్ని కమ్యూనిటీ హాల్స్ కానీ స్కూల్కి కావాల్సిన ప్రహరీ గోడలు ఇవన్నీ కూడా సిఎస్ఆర్లో ఎలా తీసుకురావాలని వర్క్ చేస్తూ ఉన్నాం. డెఫినెట్గా అవన్నీ మెటీరియలైజ్ చేయకుంది మీ అందరికీ ఇన్ఫామ్ చేస్తాం. తప్పనిసరిగా కూటమి ప్రభుత్వం మేమందరం కూడా పొన్నూరు నియోజకవర్గ అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం. Thank you.